లెక్కచారం. ఇదైతే రైతులను దారుణంగా, ఉల్లిగడ్డ రైతులను ఇంత దారుణంగా మోసం చేయడం మంచి పద్ధతి కాదు ఈ ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 2019 నుంచి 24 లోపల 7,746 కోట్ల రూపాయలు పెట్టి మొత్తము పప్పు దినుసులు అయితేనేమి, మొక్కజొన్న అయితేనేమి, ఇటువంటి పంటలకు రేట్లు లేని దానికంతా 7,746 కోట్లు పెట్టి కొనడం జరిగింది ఆ 5 సంవత్సరాలలో. అదే చంద్రబాబు నాయుడు గారు 14 నుంచి 19 వరకు ఎంత కొన్నారు? 3,000 కోట్లు కొన్నాడు, 3,300. ఈ 7,746 కోట్లు కాకుండా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 23, 24 వరకు లో మాత్రం.